మనతో పాటు మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు చెప్పండి ఎట్లా ఉండబోతుంది విమెన్ ఎంపవర్మెంట్ గురించి మీరు మాట్లాడుతున్నారు అటవీ శాఖ దేవాదాయ శాఖ ఇట్లాంటి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్లు ఏమి ఉండబోతున్నాయి ఎలాంటి హైలైట్స్ ఉండబోతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి విజన్ని మేము ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాం ఆ ప్రొజెక్ట్ చేసిన దాన్ని బట్టి వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా బిజినెస్ మ్యాన్ కానీ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ వాళ్ళు దాన్ని దేనికి ఆకర్షితులు అవుతారో దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేస్తారు ఇన్వాల్వ్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా అవుతారు వాళ్ళు కావాలి కాలేము అనుకున్న వాళ్ళు వాళ్ళ ఇష్టం ఇది బలవంతంగా మనం మీరు పెట్టండి పెట్టుబడి అని పెట్టే కార్యక్రమం కాదు ఇది మేము మా తెలంగాణ ఈ ఈ విధంగా ఉంది భవిష్యత్తులో ఈ విధంగా మేము ఉండాలనుకుంటున్నాము మాకు ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి వీటిలలో మీరు పెట్టుబడి పెట్టవచ్చు అని చెప్పేసి వాళ్ళకి మా విజన్ని చూపిస్తున్నాం చూపించినప్పుడు చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాకు పెట్టుబడి పెట్టినప్పుడు ఇప్పటికైనా నిన్నటి సమ్మిట్ తోటి చాలా స్ప్రెడ్ అయిపోయింది మొత్తం వరల్డ్ అంతా కూడా స్ప్రెడ్ స్ప్రెడ్ అయిపోయింది ఎక్కువ మంది మనకి ఇన్వెస్టర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫస్ట్ మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ అన్నీ వస్తే తప్పకుండా మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది దాంతోపాటుగా రెవెన్యూ జనరేట్ అవుతుంది దాంతోపాటు మన తెలంగాణ డెవలప్ అవుతుంది డెవలప్ అవ్వడం వల్ల తెలంగాణ ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చుకుంటాం కంపారిటివ్లీ నార్త్ ఇండియాతో పోలిస్తే తెలంగాణకు సంబంధించిన చాలా టెంపుల్ టూరిజం ఉంది సో దీనికి సంబంధించి విజన్ డాక్యుమెంట్ లో మీ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ కానీ లేకపోతే దేవాదాయ శాఖకున్న ప్రత్యేక యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది అన్ని కూడా మేము దాదాపుగా టెంపుల్స్ అన్ని కూడా మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నామండి ఇప్పుడు ఆల్రెడీ వేములవాడ నడుస్తూ ఉన్నది భద్రాచలం కూడా ల్యాండ్ ఎక్విషన్ అయింది ఇట్లా ఒక తొమ్మిది పది టెంపుల్స్ ఏవైతే మెయిన్ టెంపుల్స్ ఉన్నాయో వాటిని హండ్రెడ్ పర్సెంట్ మాస్టర్ ప్లాన్ చేసి మేము తిరుపతి చైర్మన్ గారితో మాట్లాడాం వారి ఎన్ని ఫండ్స్ అయినా కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నామన్నారు వాళ్ళ వారి ద్వారా ఇది దీన్ని డెవలప్ చేస్తాం పూర్తి స్థాయి మంత్రిత్వ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఒక పెద్ద పెట్టుబడి వచ్చేసింది వంతారా రూపంలో సో వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు ఆసియాలోనే పెద్ద జూని ఏర్పాటు చేస్తామని చెప్పారు సో ఇట్లా ఉండబోతుంది ఇట్లాంటి ఇంకా పెట్టుబడులు ఏ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఎలాంటి పెట్టుబడులు ఎక్స్పెక్ట్ అదేనండి ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఇక్కడ వనరులు చూసి వచ్చారో మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తారు ఆటోమేటిక్గా ఇప్పుడు దీన్ని ఉదాహరణగా తీసుకోండి అది అదేవిధంగా మిగతా వాళ్ళు ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏంటి అసలు వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఏంటి దానివల్ల లాభమా నష్టమా అనేది బేరీజ్ వేసుకొని వాళ్ళు పెట్టుబడి పెడతారు కాబట్టి మన దగ్గర ఎక్కడా కూడా లోటు లేదండి అన్నీ ఉన్నాయి వనరులు కాకపోతే మన తెలంగాణలో వచ్చింది ఏంటి అంటే మనం కొంత ఆర్థికంగా వెనకబడి ఉన్నాం కాబట్టి మనం ముందుకెళ్ళలేకపోతున్నాం అదే ఈరోజు ఇన్వెస్టర్స్ వచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనం ముందుకెళ్ళాం నాలుగు లక్షల కోట్ల దగ్గరలో ఉంది ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా మీ డిపార్ట్మెంట్లో ఎన్ని కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎన్ని లక్షల కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎక్స్పెక్ట్ చేయడం అంటే కష్టం లేదు వాళ్ళు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది మాక్సిమం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం చాలా పెద్ద ఎత్తున వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ అది తెలంగాణలో ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ ఏ తెలంగాణ టూరిజాన్ని టె తెలంగాణ టెంపుల్ టూరిజాన్ని కాపాడుతాయనేది అట్లాగే పెట్టుబడులను తీసుకొస్తాయనేది అనేది మంత్రి కొండా సురేఖ చెప్తున్నారు కెమెరా పర్సన్ శ్రీధత్వ కలిసి ప్రభాకర్ టీవీ నాయక్